స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా nine roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మన మనస్సులో చిరకాలం నిలిచిపోయే ఓ వీడియో ఇప్పుడు సోషల్ media లో వైరల్ అవుతుంది. అప్పుడే పుట్టిన ఈ చిన్నారి తన తల్లిని హత్తుకుంది. పుట్టిన కొన్ని సెకండ్లు కూడా కాలేదు, అప్పుడే తల్లి దగ్గరికి వెళ్ళాలని ఎంతగానో ప్రయత్నం చేసింది. ఈ సంఘటన బ్రెజిల్లోని శాంట్ మోనికా హాస్పిటల్లో చోటు చేసుకుంది. ఆ చిన్నారికి రిబోరియో అనే నామకరణం కూడా చేశారు. డాక్టర్ల చేతిలో నుండి తన తల్లి చెంప మీదకి ముద్దు పెట్టడానికి ఏకంగా ప్రయత్నం చేసేసింది. దీంతో అక్కడ వారంతా చాలా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ వీడియోని మీరు కూడా ఒకసారి వీక్షించండి.
Aê. E vamos lá, vamos lá. Vou lá cuidar dele lá e já trago pra você, tá? Olha aqui pros coxas aqui, fã.
Swathi Swathi నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.